స్వామి మాయన్న గారు.
అనుదినము నీ పూజ చేసేను స్వామి మహానుభావ.
ఆ, ఓ.
ఓ.
గోవిందా దేవాది దేవా భూతలది దేవా,
బొట్లు చూడు మచ్చా, బొట్లు.
దేవాది దేవా ఓ
ఆరు బొట్లు.
నా మదిలోన నీ సేవ చేసేమో స్వామి మాయన్న గారు.
మదిలోన నీ సేవ చేసేను స్వామి మహానుభావ.
అయ్యో
మాయల కాడు మదలేటి స్వామి,
మాయల కాడ మదిలేని స్వామి.
నా మదిలోన నీ సేవ చేసేమో స్వామి మాయన్న గారు.
అనుదినము నీ పూజ చేసేను స్వామి మహానుభావ.
మచ్చా, అమ్మ ఎట్టుకులు చూడు, ఎట్టుకులు.
తిరుపతి వేలేటి స్వామి, తిరుపతి వేలేటి స్వామి, ఏడేడు శిఖరాల్లో కొలువైనావా మాయన్న గారు.
ఏడేడు దిగరాల కొలవైనావా మాయన్నగా.
ఆ, ఓ.
దేవాది దేవా గురునాథ దేవా,
నా మదిలోన నీ సేవ చేసేమో స్వామి మాయన్న గారు.
మదిలోన నీ సేవ చేసేను స్వామి మహానుభావ.
ఓ.
బీగాలు చూడు మచ్చా, బీగాలు.
గోవిందా మముగన్న మాయమ్మ అలువేలు మంగ,
మమగన్న మాయమ్మ అలవేలు
తల్లి మదిలోన నీ స్మరణ చేసేమో తల్లి మంగమ్మ దేవి.
మదిలోన నీ పూజ చేసేను
ఆ, ఓ. జై లక్ష్మీరమణ గోవింద.
గోవింద. కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మ, ఆ సహనములకు కొండమ్మ బాబ విడలేనమ్మ.
తల్లి అంచు చీరాలు కట్టేనమ్మా, కొండమ్మ దేవి అంచూరై కాలు తొడిగేనమ్మా.
ఆ వంతు తీరాలు కట్టేనమ్మ, కొండమ్మ దేవి వంతు రంగాలు తొడిగేనమ్మ.
చేతి గాజులు నిగ నిగ మెరియా, కొండమ్మ దేవి కాళ్ళకు గజల కట్టేనమ్మా.
ఆ నిలగల మెరియా కొండమ్మ దేవి కట్టేనమ్మ.
ఆ కస్తూరి నాము పెట్టేనమ్మా, కొండమ్మ దేవి కనులకు కటుక నిగ నిగ మెరియా.
కస్తూరి తిలకం పెట్టేనమ్మ, కొండమ్మ దేవి మెరిగేనమ్మ.
అమ్మా కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ దేవి విడలేనమ్మా.
ఆ కొండమ్మ దేవి విడలేనమ్మ, ఆ సహనములకు కొండమ్మ బాబ విడలేనమ్మ.
ఆహా, కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానములకు.
కొండమ్మ దేవి విడలేనమ్మ, ఈ స్థానములకు కొండమ్మ బాబ విడలేనమ్మ.
తల్లి అంచు చీరాలు కట్టేనమ్మా, కొండమ్మ దేవి
వంతో తీరాలు కట్టేనమ్మ, కొండమ్మ దేవి వంతో రంగాలు తొడిగేనమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టేనమ్మా, కొండమ్మ దేవి గల్లు గల్లు.
ఆ కళ్ళకు గజ్జలు కట్టేనమ్మ, కొండమ్మ దేవి గల్లు గల్లు నవ్వుతున్నాయి. అవునా?
తలారి.
చూడే, ఎంట్రీలో వస్తుందా?
మహేశ పాప వినాశ లోకవాస దేవా, కాపాడవా స్వామి కాపాడవా.
పట్టుకో.
భక్తి ఏదో భావమేదో ఎరుగనైతినే, నా భక్తి ఏదో భావమేదో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే, దేవా మహేశ పాప వినాశ నేను కాపాడవా, స్వామి కాపాడవా.
గోమ చేతిలో సౌండ్లే.
పరమాత్మ పరంధామ పరశివ, ఎవరికేం పాపం చేసినయ్యా, నా కళ్ళు పుట్టుకుని పోయినే. అమ్మా బాగున్నావమ్మా?
తలారి, నేను బాగున్నానన్నయ్య, నువ్వు బాగుండవా?
ఏం బాగున్నానులే అమ్మా.
ఎలప్ప?
ఎవరికేం పాపం చేసిన దేవుడు నా కళ్ళు పుట్టుక్కుమని పీక్కొని.
అవునా?
నువ్వు బాగున్నావమ్మా?
నేను బాగున్నాను తలారి, నువ్వు బాగుండవా?
ఏం బాగున్నానులే అమ్మా.
ఏలన్నయ్యా?
ఎన్నాళ్ళైనమ్మా నీ మగం మూసే,
బాబు మగము చూసి అనల్లా.
మగం చూసే.
అవును
చదువు సంస్కారం లేని వాళ్ళు ఏం మాట్లాడతామమ్మా?
నిజమేలన్నయ్యా, ఇక్కడే నీ ఎదురుగానే ఉన్నాను చూడి.
ఏడుండవమ్మా? నా ఎదురుగా ఉండవా?
అవును
అయ్యో నాయమ్మ, నా తల్లి, నా బంగారం, నా మిఠాయి, యాళ్ళు ఇంత సన్నగా అయిపోయినావా?
ఏ ఇట్లా చూడే ప్రతి వేలే నాకు చైన్ వస్తా ఉండలే.
అమ్మ కాదా? నేను ఆవిడే డౌట్ వచ్చి అమ్మకి ఇట్లా కాదు నడుముండేది దుబ్బుగా ఉంది. అమ్మా నువ్వు మహాపతివ్రతంట, నిన్ను చూసే భాగ్యం లేకుండా అయిపోయినమ్మా.
తలారి, నిజమే. ఏమన్నయ్యా?
ఎవరికి ఏం పాపం చేసిన దేవుడు నా కండ్లు పీక్కొని. బాగుండవమ్మా?
బాగున్నానన్నయ్యా.
నిన్ను చూడాలా చూడాలా నువ్వే బెంగ సిక్కులేదే ఏడుండవు.
నిజమన్నయ్య,
బాగుండవమ్మా?
బాగున్నాను తలారి.
నిన్ను చూడాలా చేతులు అడ్డు పెట్టద్దా? యాళ్ళు నువ్వు చేతులు అడ్డు పెట్టేదా?
ఏమన్నయ్యా?
నీ మగ మాటలు ముట్టుకోనా ముందు? ఓ చేతులు అడ్డు సిక్కులే. అమ్మా నువ్వు మహాపతివ్రత అంట.
తలారి, నిజము.
ఈ పావుగండ పట్ల నీకన్నా భక్తురాలు ఎవరు లేరంట.
అవునన్నయ్య,
నీ చెయ్యికి రోగాలు గుణాలు చేసేంత శక్తి ఉందంట.
నిజమే తలారి.
నువ్వు ముట్టుకుంటే ఎన్నో రోగాలు వస్తాయంట.
50 రూపాయలు వస్తుందన్నయ్య ఇప్పుడు నీకు.
ఎవరు అతడు ఇంక ఎర్రగాడు ఇడితే ఎవరు శివుని పేర్లు ఎర్రప్పుడు అంటే. బాగున్నా పెద్దబా? ఏ నిక్కర్ పీకద్దా, నాకు వాసనలోనే కనపడతాను నిక్కర్ ఇది అని. బాగుండవా అమ్మా?
బాగలే లవంతరా
తలారి,
నువ్వు మహాపతివ్రత అంట.
చెడిపోయినారంట.
నా తలకాయ మీరు చేయొచ్చు, నా కళ్ళు పెట్టేటట్లు అట్లా చేయమ్మా.
నిజమన్నయ్య. తలారి, ఈ బిడ్డ కన్నులేవంటే తల్లి మనసు కూడా చాలా బాధపడుతుంది కదా.
బాగుండవా? ఆ నోట్లోనే తెలిసిపోయి నువ్వు ఎర్రప్పని. 50 అనేమే పోయే పోయే ఇప్ప ఆ? సైకిల్ వేసుకొచ్చినావు లేదా? అమ్మా.
అన్నయ్య.
అమ్మా, నువ్వు మహాపతివ్రత అయితే నా తలకాయ మీద చేపెట్టి నా కంట్లో వచ్చేటట్లు చేయమ్మా.
చూడన్నయ్యా, ఈ బిడ్డ కన్నలేవంటే తల్లి మనసు కూడా చాలా బాధపడుతుంది కదా.
ఆ? అవునమ్మా.
పావుగొండ పరిపట్నంలో పతివ్రతని పేరు పొందాను.
ఆ.
నాలో సత్యం ఉంటే, నేను చేసే పూజల్లో నిజంగానే భక్తి ఉంటే, నీ శిరస్సు మీద నా చేయి మోపగా పరమాత్ముడు నీకు కన్నులు ప్రసాదించుగాక తలారి.
ఆ. ఏమొస్తాయో ఈ గలాట్ల.
జై లక్ష్మీరమణ గోవింద.
గోవిందే.
వచ్చినా వచ్చినా ఉండే పైన
వద్దర వచ్చిండు.
వచ్చేసి సమయ చూడు, అమ్మ చెయ్యికి ఎంత శక్తి ఉంది. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? మన అమ్మగారికి శక్తి ఉండాలంటే భక్తి ఉండాలమ్మో. ఎవరికి భక్తి ఉంటుందో వాళ్ళకి శక్తి ఉంటుంది. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? ఆ అమ్మకు ఓ ఏమ్మ ఇట్లుండాయి సొమ్ములు.
నిజమని.
అంతా బంగారా?
అంత బంగారు తలారి.
ఎట్లా అంతా బంగారు?
అంత బిల్లి.
ఏం ఆర్జనం నీకు మొగుళ్ళు కాదు, బొట్లు ఆరుంటే ఏమట్లా?
తలారి అంటే నా ప్రాణేశ్వరుడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఏడాదికి ఒకసారి సుమంగళి వ్రతం చేస్తాను కదా.
అవునులే.
నా ప్రాణేశ్వరుడు ఆ సుమంగళి వ్రతం చేసిండే అట్లా మంగళసూత్రము నా మెడలో కడతాడన్నమాట.
ఎట్లా నువ్వు బాగుంటే చాలమ్మా.
నిజమన్నయ్య.
ముక్కు పుల్లే 3 లక్షలు ఉంటుందమ్మా.
అవును తలారి.
ఎంత ఎలుపు వేసుకొచ్చినావు సార్.
నిజమన్నయ్య.
నా ముక్కుకి అంతలా ఉండాలిలే. బాగుండవమ్మా.
బాగున్నాను తలారి.
ఏడదా నువ్వు అంత బంగారు కదా.
అంత బంగారే అన్నయ్య.
ఏడు సొమ్ములు స్వామి ఇవి?
ఇవి తెలియదు అన్నయ్య.
నాకేం తెలుసు ఇట్లా సొమ్ములు చూడండి. నా పెళ్ళానికి ఒక ముక్కు పుల్లు ఉంటే అమ్ముకొని తాగినా నా కొడుకు నేను.
నిజమన్నయ్య.
ఇట్లా సొమ్ములు చూడండి లే, ఇవి ఉండి ఉంటే ఎలాగ నిన్ను కూడా ఎత్తుకోవచ్చు. ఏం సొమ్ములు ఇవే?
కానీ తలారి, ఇది టీకా చైను, ఇది చంద్రహారము, ఇది నా ప్రాణేశ్వరుడు
ఆ? ఆ. ఆ.
అమ్మయ్యో అమ్మ ఎన్నుండు.
కట్టేట్ల మంగళసూత్రము కదన్నయ్య. ఇది వడ్డానం అన్నయ్య.
ఆ. వడ్డానమే 7 లక్షలు ఏంటుంది. బాగా బతికినారమ్మా.
నిజమన్నయ్య.
అంత బంగారు కదా.
అంత ప్యూర్ గోల్డే తలారి.
ఎంత చిత్రాలు పర్సువేనా? తలకాయలు కొంట రెండు ఉన్నాయి కదా.
అటువంటి కాదన్నయ్య.
అవునులే. మరి ఇంకెట్లా ఇది నాకంతా?
ఇవన్నీ నా ప్రాణేశ్వరుడు నా మీద ప్రేమతో చింతామణిలో నామాల లంగళ్ళ 7 వారాల నగలు 70 కోట్లు ఇచ్చి చేపించినాడు అన్నయ్య.
70 కోట్లు ఇవే?
నిజమన్నయ్య. నిజం తలారి.
300 రూపాయలు ఏమ్మా మీషో వాళ్ళు ఇంటి దగ్గర తెచ్చిస్తారు. 300 చాలు నా చేతికి.
లేదండి
ఎట్లా మీరు బాగుంటే చాలమ్మా.
నో 300 కాదా
తలారి,
అమ్మా
2000.
మాటలు మర్చి ఉన్నాము. మరి ఈ 10 మంది కూడి ఉన్న దేవసభకు నన్ను పిలిచిన వాళ్ళు ఎవరన్నయ్యా?
నిన్నే బాగేపల్లి సుబ్బారెడ్డి పిలిచి పోయేస్తావు అట్లా?
ఏమన్నయ్య?
ఏమో ఈ నడుము ఫీలింగ్ లో ఉన్నాడంట అట్లా 2 నాలుగు ధైర్యం.
వద్దండి
సుబ్బారెడ్డి కాదు, చిన్నాగిరెడ్డి.
నా ప్రాణేశ్వరుడా. తలారి, అన్నయ్య, నా ప్రాణేశ్వరుడు, నా ప్రాణేశ్వరుడు.
అమ్మా ఇది లేదా? ఇది లేదు నీ మొగుడు.
అమ్మయ్యా పాటుగా తుప్పు చూడు, కొడుకో చూస్తాడు.
అన్నయ్య, అటువంటి వారు నా ప్రాణేశ్వరుడు కాదన్నయ్య.
నువ్వు కాదా మొగుడా?
పాటుగా చూడ కొడుకో చూస్తాడు. ఈడు వచ్చి ఈడు బుద్ధి కదా.
అయితే అద్దాల కథలు నీకోసం ఎదురు చూస్తున్నాడమ్మా.
అన్నయ్య, నా ప్రాణేశ్వరుడు ఉండే అద్దాల మెడకి ఇప్పుడే వెళ్దామా?
పదా.
ఆహా, పదిరా పోదాము తాళరి వాడ, నా ప్రాణనాథుని వద్దకు మనము రారా పోదాం తలారి, నా ప్రాణేశ్వరుడు ఉన్న అద్దాల మేడకు చేరి వచ్చాము.
అవునమ్మా.
నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, మా ప్రాణనాథుడు ఎక్కడున్నాడు అన్నయ్య?
అదిగదిగో, అదిగదిగో, ఆకాశం జల్లున తెల్లారి వస్తున్నాడు అదిగో, వాడు శెట్టిగేరి పుట్టుగాడు, శెట్టిగేరి పుట్టుగాడు.
ప్రాణేశ్వర.
భామ గర్భవడి.
మరి ఈ దేవసభకు చేరి రాగా.
అవును.
జయలక్ష్మీ రమణ గోవిందా గోవిందా. దేవదేవా, ప్రాణేశ్వరా.
గోవిందా.